బీసీలకు పెద్దపీట వేసిన చరిత్ర తెలుగుదేశం పార్టీదని మంత్రులు సవిత, నిమ్మల రామానాయుడు, వాసంశెట్టి సుభాష్ అన్నారు. రాష్ట్ర శెట్టిబలిజ కార్పొరేషన్ చైర్మన్ సత్తిబాబు ఆధ్వర్యంలో శెట్టిబలిజ విద్యార్థులకు ఉపకార వేతనాలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో రెండు వందల ఇరవై ఆరు మంది విద్యార్థులకు పదమూడు లక్షల రూపాయల విలువైన చెక్కులను అందజేశారు. కూటమి పాలనలో విద్యార్థులకు సీఎస్ఆర్ నిధులతో ఉపకార వేతనాలు అందిస్తున్నట్లు మంత్రులు తెలిపారు. రాజమహేంద్రవరంలో నిర్వహించిన కార్యక్రమంలో ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ సహా టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
గారు, డిప్యూటీ సీఎం గారు గుర్తించి, పెద్దలందరి సహకారంతో గుర్తించి ఈ రోజు శెట్టిబలిజ కార్పొరేషన్ తీసుకున్న సత్యబాబు గారికి నిజంగా ఈ వేదిక ద్వారా ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే పదవి ఇవ్వటం ముఖ్యమంత్రి గారి బాధ్యత అయితే ఆ పదవి ఇచ్చినందుకు మరి నా కులానికి, నా గీత కార్మికుల కులాలకు పిల్లలకు ప్రోత్సాహంగా ఉండాలి అని ఒక పక్క సుభాష్ గారితో చర్చించి మరి ఈ రోజు గోద్రేజ్ కంపెనీ ద్వారా సిఎస్ఆర్ ఫండ్స్ తీసుకొచ్చి మరి విద్యార్థులందరికీ ప్రోత్సాహంగా వారికి ఉత్సాహం కలిగించాలని ఈ ఈ ప్రోగ్రాం చేయటం నిజంగా చాలా గర్వంగా ఉందన్న విషయం కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం.
ఆ రోజు బీసీలకు ఆ రోజు మరి ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ ఇవ్వడం ద్వారానే ఈరోజు ఎంతో మంది బీసీ సోదరి సోదరిమణులు ఒక సర్పంచ్లుగా కానీ, ఒక ఎంపీటీసీలుగా కానీ, ఒక జడ్పీటీసీలుగా కానీ, ఒక మున్సిపల్ చైర్మన్స్ గా కానీ, ఒక జడ్పీ చైర్మన్లుగా కానీ ఈవేళ బీసీ సోదరులు ఉన్నారని అంటే ఆ రకంగా తెలుగుదేశం పార్టీ ఆ యొక్క బీసీలకు ఇచ్చినటువంటి రిజర్వేషన్ ద్వారా అది సాధ్యమైనటువంటి పరిస్థితి.
ఏదో కార్యక్రమం చేయాలని చెప్పి స్కాలర్షిప్ కి ప్రకటించాం. ప్రకటించిన వెంటనే అందరూ కూడా అప్లికేషన్ పెట్టుకున్నారు. నేను సొంతంగా ఇస్తానంటే మంత్రివర్యులు వాసంశెట్టి సుభాష్ గారి దగ్గరికి వెళ్తే మీరు ఇవ్వడం ఎందుకంటే నేను ఆల్రెడీ మంత్రిగా ఉన్నాం కదా, మనం ఏదో ఒకటి పని చేయాలి, అది మన విద్యార్థులకి కంపల్సరీ చేయవలసిన బాధ్యత ఉంది. శెట్టిబలిజ గౌడ శ్రీశైలం యాదగిరి ఈ గీత కులాలు ఐదాన్ని కూడా ఎంతైనా నేను ప్రకటిస్తానని చెప్పి ఎమ్మటనే కార్లో ఉండగానే గోదావరి కంపెనీతో మాట్లాడి ఎమ్మటనే ఈ పది లక్షల రూపాయలు ఆయన సెలెక్ట్ చేయడమే కాకుండా ఇంత మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన మన వాసంశెట్టి సుభాష్ గారికి నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.